మూడవది అటు చివర తీర ప్రాంతంలో శంకరగుప్తంలో, దానికి కూడా ల్యాండ్ ఐడెంటిఫై చేసుకుంటున్నాం. ఇలా మూడు చోట్ల మనం ఈ thirty three by eleven K V sub stations పెట్టుకున్నట్టయితే, ఎందుకంటే ఇక్కడ రాజోల్కి వన్ థర్టీ టూ ఇది సబ్ స్టేషన్ ఉంది, దానికి ఇంకా కూడా పవర్ సరిగా అంటే ఎక్కువగానే ఉంది, మనకి ఇంకా కూడా తీసుకోగలిగిన కెపాసిటీ దానికి ఉంది. అండర్ యూటిలైజేషన్ అంటారు, ఇంకా ఇక్కడ ఉన్న దానికి అండర్ యూటిలైజేషన్ ఉంది, అంటే తక్కువ వాడుతున్నాం మనం. మనం ఎక్కువ thirty three by eleven sub stations కానీ ట్రాన్స్ఫార్మర్లు కానీ పెట్టుకున్నట్టయితే లో వోల్టేజ్ లో అనేది పూర్తిగా మనం దాన్ని సాల్వ్ చేసుకోగలిగిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి దానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గతంలో చూసినట్టయితే thirty three by eleven K V sub station అంటే సుమారు నాలుగు కోట్ల రూపాయలు. ఇది ఇది చూసినట్టయితే సుమారు ఒక ఒకటి ఒక కోటి పద్నాలుగు లక్షలు ఇప్పుడు చూపిస్తూ ఉన్నారు. ప్రతిదీ కూడా కోట్లలోనే ఉంటాయి ఇవి. అలాగే మూడు అడుగుతున్నామంటే పన్నెండు కోట్లు. ఇవి రెండు వాడు బిగించుకున్నాం ఇప్పుడు ఈసరికి, మళ్ళీ ఫైవ్ వాడుతూ ఉన్నాం మనం, ఒక్కొక్కటి కోటి పై చిలికే. ఇదంతా ఇబ్బందికరమైన పరిస్థితి. మనం ఏదైతే ఫెసిలిటీ కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నామో అది మనకు అందుబాటులోకి రాదు. దీన్ని అధిగమించాలి. తద్వారా మిగిలిన అన్నీ కూడా అచీవ్ చేయడానికి మనకు అవకాశం ఉంది. ఇది ప్రముఖంగా మనం మన నియోజకవర్గంలో అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు గతంలో లో వోల్టేజ్ తోటి సఫర్ అయ్యారు. ఈరోజు చూసినట్టయితే రోజు రోజుకి వినియోగం పెరుగుతుంది. ఆ రోజుకి ఈ రోజుకి ఒకటే రిక్వైర్మెంట్ కాదు. వినియోగం వినియోగం చూస్తే నిన్నటికి ఈవేళకి వినియోగం పెరుగుద్ది, ఈవేళకి రేపటికి వినియోగం పెరుగుద్ది. ఇట్లాగా ఏసీలని కంఫర్ట్స్, మనిషి కోరుకునే ప్రతి కంఫర్ట్ ఏసీ, లేకపోతే ఫ్యాను, లేకపోతే ఈ ఈ కుక్కర్లు, ఇవన్నీ కూడా.
వెహికల్స్, ఇంకా ఇంకా ఎన్ని ఏం చెప్పినా కూడా అన్నీ కూడా విద్యుత్ శక్తి మీద ఆధారపడిన వస్తువులే. నిత్యావసర వస్తువులన్నీ కూడా కరెంటుతోనే నడిచే పరిస్థితి ఈరోజు. ఇలాంటి పరిస్థితుల్లో విద్యుత్ శక్తి సరైన క్వాలిటీ మనం ఇప్పించుకోగలగాల, తెచ్చుకోగలగాల. ఇవన్నిటికి సొల్యూషన్. నేను మంచినీరు మంచినీరు అని చెప్తూ ఉన్నాను. మంచినీరు ఇవ్వాలంటే కూడా ముందు నాకు కావాల్సింది పవర్. ఈ పవర్ సరిగా నేను సప్లై లేకుండా చేసినట్టయితే నేను అనుకున్న లక్ష్యాన్ని సాధించలేను. అందుకే ఈ రోజున కరెంటు విషయంలో మనం శ్రద్ధ వహించాలి. గ్రామ గ్రామానికి కూడా లో వోల్టేజ్ అరికట్టాలి. రాజోళ్ళు చూసి.